శ్రీవల్లితో గవర్నమెంట్ జాబు సాధించాలన్న రామరాజు బయటపడ్డ శ్రీవల్లి బండారం. ఇంతకు ఏం జరిగింది? అసలు శ్రీవల్లితో గవర్నమెంట్ జాబు సాధించాలని రామరాజు చెప్పడమేంటి? శ్రీవల్లి బండారం బయటపడడమేంటి? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఇల్లు ఇల్లాలు పిల్లలు అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద చూసుకున్నట్లయితే రామరాజు దగ్గర లక్షకు లక్షలు తీసేసుకోవచ్చని ప్లాన్ చేస్తారు ముగ్గురు కూడా. ఆనందరావు, భాగ్యం, శ్రీవల్లి అయితే వాళ్ళ ప్లాన్ని వాళ్ళకే తిప్పి కొట్టేస్తారు. ఇంకా ఉన్న మన ఇద్దరి తోటి కోడళ్ళైతే ఇద్దరు ఒక్కటైపోయి పచ్చడి పట్టాలి అని ప్లాన్ చెప్పి పచ్చట్లు ఉప్పెక్కి వేసి రామరాజు చేతే ఛీ అనిపించేటట్టుగా చేసి మొత్తానికైతే బ వేదవతి కూడా చిచ్చి అనిపించుకున్న తర్వాత వాళ్ళు చేసిన ప్లాన్ కాస్త చెప్తారు. చెప్తానే మీ ఇద్దరి పని జాయింట్గా చెప్తాను అని చెప్పి భాగ్యం కాస్త శపథం చేస్తుంది. చేసేసరికి ఇంకా శపథం చేసింది కాస్త ఇంటికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత వల్లి కాస్త వాడు ఫోన్ చేస్తాడు విశ్వకు, అమూల్యను బయటికి తీసుకురమ్మని. అస్తమాను బయటికి తీసుకురావడం కుదరదు, అమూల్య నాతో ఎక్కువగా ఉంటుందన్న అంటే ఉంటుందని అనుమానం కలిగిన ఎవరైనా అబ్జర్వ్ చేసినా నేను అడ్డంగా దొరికిపోతాను, అప్పుడు మొదటికే మోసం వస్తుంది, తర్వాత నీ ఇష్టం అని చెప్పనేసరికి సర్లే ఎప్పుడు వీలైతే అప్పుడు వీలైనంత తొందరగా బయటికి తీసుకురా, అమూల్యను నేను ట్రాప్లోకి దించాలి, ఈలోపు అమూల్యకు నా మీద మంచి మాటలు చెప్పు అంటూ ఇంకా చెప్తాడు. చెప్పేసేసరికి సర్లే అని చెప్పాను కానీ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఈ విశ్వక్ ఇలా మాట్లాడాడు కదా, ఒక్కసారి భాగ్యం దగ్గరికి వెళ్ళి వార్నింగ్ ఇవ్వాలమ్మా అని చెప్పాను కానీ భాగ్యం దగ్గరికి వెళ్తారు. ఏంటి నీ కూతురు చెప్పగానే చేయను అని చెప్తుందంట, మీరంతా చేయలేకపోతే మా మేము ఇచ్చిన పది లక్షలు మాకు ఇచ్చేసేయండి, ఇంకా మీకు ఇబ్బంది ఉండదు అని చెప్పనేసరికి పది లక్షలు ఇచ్చేయండి అని అంటారేంటండి, పది లక్షలు ఎప్పుడో ఖర్చు అయిపోయాయి, ఇప్పటికిప్పుడు పది లక్షలు ఇచ్చేస్తే ఎలా కుదురుతుంది, ఇచ్చేయమనగానే ఎక్కడి నుంచి తెచ్చి ఇచ్చేస్తాము అని చెప్పనేసరికి చూడు భాగ్యం, నువ్వు నా కూతురు నా మేనల్లుడికి అమూల్యకు పెళ్లి చేసే వరకు సహాయం చేసావనుకో పది లక్షలు కాదు ఇంకొక పది లక్షలు ఇస్తాను, మళ్ళీ ఎప్పుడు నీతో కాంటాక్ట్ కాను, ఇచ్చిన ఇరవై లక్షలు తిరిగి అడగను, ఆశించిన ఆశాభంగం అది నీకు చాలా ఉపయోగపడుతుంది, ఎందుకంటే ఇప్పుడు మీరు వ్యాపారాలు చేసుకోవాలి, కూతుర్ని చూసుకోవాలి, రామరాజు ముందు గొప్పగా ఉండాలి, ఇవన్నీ జరగాలంటే మీ చేతిలో డబ్బులు లేవు, పైగా మీ చిన్న కూతురుకు కూడా పెళ్లి చేయాలి కదా, నేనే ఏదో ఒక సంబంధం చూసి పెళ్లి కావలసిన ఖర్చు మొత్తం నేనే పెట్టుకుని మరీ నీ చిన్న కూతురికి పెళ్లి చేస్తాను, నేను చెప్పిన ఒకే ఒక్క పని చేస్తే చాలు అని చెప్పనేసరికి సరే చూస్తాము అనగానే చూడడం చూడకపోవడం మీ ఇష్టం, అది మీరు చూసుకోండి అని చెప్పి భద్రావతి కాస్త చెప్పి వెళ్ళిపోతుంది. ఏంటత్తా పది లక్షలే అంటున్నావు, పెళ్ళి అంటున్నావు అనగానే చేద్దాం లేరా, ఈ పెళ్లి జరిగితే మనకు కలిసి వస్తుంది కదా, వాళ్ళు కూడా మనకు హెల్ప్ చేస్తున్నారు, చేసినా చేయకపోయినా అలా ఆశ పెట్టామనుకో ఖచ్చితంగా ఈ ఆశతో అయినా చేస్తారు. చెల్లెలు సెటిల్ అవుతుంది, కూతురుకి బాగుంటుంది, డబ్బు వస్తుందంటే ఎవరు మాత్రం వద్దని చెప్తారు చెప్పు అని చెప్పనేసరికి సర్లే అమూల్యని ఏదో రకంగా మాయ చేసి మభ్యపెట్టి నా ముగ్గులోకి దింపుకుని తను పెళ్లి చేసుకునేటట్టు చెయ్యాలి అని చెప్పాను. కానీ ఎక్కువ సమయం లేదురా, మీ నాన్న జైల్లోంచి తీసుకురావాలి, ఇటు ఇది చూడాలి అది చెయ్యాలి అని చెప్పి వీళ్ళు అనుకుంటారు. ఇంకా రామరాజు కాస్త ఒకరోజు ఇంటికి వచ్చేసరికి నర్మద వెళ్తూ ఉంటుంది. వెళ్ళొస్తాను మామయ్య అని చెప్పాను కానీ ఇటు తిను కూడా వెళ్ళు వెళ్ళొస్తాను అని చెప్పి ప్రేమ కూడా వెళ్తుంది. ఇద్దరు అలా వెళ్ళడం చూసి వంటగదిలో పాపం వంట చేస్తూ చెమటలు కక్కుకుంటూ ఉంటుంది ఇటు వల్లి అయితే. వల్లిని చూసి రామరాజు బాధపడతాడు. అయ్యో ఇద్దరు కోడళ్ళు బయటికి వెళ్తున్నారు, ప్రేమ కూడా త్వరలోనే జాబ్ వస్తుంది, పాపం ఎంత చదువు చదువుకుని వల్లి ఎందుకు ఇంట్లో ఉండాలి అని ఆలోచన వస్తుంది రామరాజుకి. అప్పుడు ఏం మాట్లాడు, మిల్లుకి వెళ్ళిపోతాడు. మిల్లుకి వెళ్ళిపోయిన తర్వాత ఆలోచిస్తూ ఉంటాడు. ఆలోచిస్తూ ఉండేసరికి ఎవరో స్వీట్లు తీసుకుని వస్తారు. స్వీట్లు తీసుకొచ్చేసరికి ఏంటి ఏమైంది అనగానే నా కోడలికి ఉద్యోగం వచ్చిందయ్యా అని చెప్పనేసరికి అవునా మంచి మాట చెప్పావు, ఆడపిల్లలే కదా అని చులకనగా చూడకు అని చెప్పాను. కానీ లేదయ్యా తను బాగా చదువుకుంది, ఇంటి పట్టునే ఉండేది, మా ఆవిడే వంట పని ఇంటి పని నేను చూసుకుంటాను, నువ్వు ఉద్యోగానికి వెళ్ళు అని చెప్పింది, చాలా మంచిగా చూసుకుంటుంది అని చెప్పనేసరికి రామరాజు ఆలోచనలో పడతాడు. ఏంటి బావా అంతలా ఆలోచిస్తున్నావు అని చెప్పాను కానీ మీ అక్క ఇంటి పని అంతా చూసుకుంటుందంటావా అని చెప్పాను కానీ అదేంటి బావా అలా అడిగావు, ఏ కోడళ్ళు రాలేనప్పుడు మా అక్కే కదా చూసుకుంది, ఇప్పటికీ నీకు తెలీదా ఇంట్లో వంటంతా అక్కే చేస్తుంది కదా, ఇంటి పని అక్కకు చిటికేసినంత పని, దాని గురించి నువ్వేమీ ఆలోచించిన అవసరం లేదు, అయినా వల్లి ఉంది కదా అక్కొకత్తి చూసుకుంటావా అని ఎందుకు అడిగావు బావా అని చెప్పనేసరికి ఏమీ లేదురా, వల్లి కూడా ఉద్యోగానికి వెళ్తే బాగుంటుందని నా ఆలోచన, ప్రేమ తొందరలోనే ఉద్యోగం వస్తుంది, ఆల్రెడీ నర్మద ఉద్యోగం చేస్తుంది, వల్లి మాత్రం ఏం పాపం చేయాలి, పైగా ఎంఏ ఇంగ్లీష్ చదివింది, ఎంఏ ఇంగ్లీష్ చదివిన అమ్మాయి ఇంటి దగ్గరే ఉండడం అంత మంచిదంటావా, బాగోదు కదా, తనకి కూడా ఆశలు ఆశయాలు అన్నీ ఉంటాయి కదా, అందుకని తను కూడా పెళ్లి చేసుకో సారీ తను కూడా ఉద్యోగం చేస్తే బాగుంటుందని నా ఆలోచన అని చెప్పాను. కానీ నీ ఆలోచన బాగానే ఉంది బావా, సర్లే తను కూడా పెళ్లి చేసుకుంటే అది మంచిదే కదా అని చెప్పాను. కానీ అదే అంటున్నాను నేను అని చెప్పనేసరికి సరే బావా సాయంత్రం ఇంటికి వెళ్ళాక మాట్లాడొకసారి అని చెప్పాను. కానీ సరే అని చెప్పి ఇంటికి వచ్చిన తర్వాత మాట్లాడదాం అనుకుంటాడు కానీ ముందు బుజ్జమ్మని అడుగుదాం, బుజ్జమ్మ చేసుకోగలుగుతుందో చేసుకోలేదో, తనకి వయసు అవుతుంది కదా, బాధలు కష్టాలు అన్నీ అనుభవించింది, పాపం మా పెళ్ళయినప్పటి నుంచి కష్టపడుతూనే ఉంది బుజ్జమ్మ అని చెప్పి అనుకుని ఇంకా రాత్రికి భోజనాలు చేసిన తర్వాత అడుగుదామనుకుంటాడు కానీ అడగడు. అడగకపోవడంతో సాయంత్రం పడుకునేటప్పుడు ఇంకా బుజ్జమ్మ అని చెప్పనేసరికి ఏంటండి అని చెప్పాను కానీ నిన్నో మాట అడుగుతాను వేరేలా అనుకోవు కదా అని చెప్పాను కానీ మీరు నా దగ్గర మొహమాట పడుతున్నారా, నేను వేరేలా ఎందుకు అనుకుంటానండి, అసలు అనుకోవాల్సిన అవసరం ఏముంది అని చెప్పాను కానీ అది కాదు బుజ్జమ్మ, ఇంటి పని వంట పని ఇంట్లో అంతా నువ్వు చక్కబెట్టుకోగలవా అని చెప్పాను కానీ అదేం ప్రశ్న అండి, ఇంట్లో నేను చక్కబెట్టుకోలేకపోవడం ఏంటి, ఏ ఇంతకుముందు నేనే కదా చూసుకునేదాన్ని, పెళ్ళిళ్ళు అయ్యాయి, కోడళ్ళు వచ్చారు, కోడళ్ళతో చేయిస్తున్నాను అనుకుంటున్నారా, లేదు వల్లి కొంచెం ఏదో సాయం చేస్తుంది అంతే, వీళ్ళుంటే వీళ్ళు సాయం చేస్తారు, నా కోడళ్ళు అందరూ నాకు సహాయం చేసేవాళ్లే అని చెప్పాను కానీ అది కాదు బుజ్జమ్మ, వంట పని నువ్వు ఒక్కదానివి చేసుకోగలవా అంటున్నాను అని చెప్పాను కానీ మీరు ఎందుకంత గుచ్చుగుచ్చు అడుగుతున్నారో తెలియడం లేదు అనగాని అది కాదు బుజ్జమ్మ, నర్మద ఉద్యోగానికి వెళ్తుందా, ప్రేమ చదువుకుంటుందా, చదువుకున్న తర్వాత ఒక సంవత్సరానికో ఆరు నెలలకో ప్రేమకు కూడా జాబ్ వస్తుంది, జాబ్ వచ్చిన తర్వాత ఇద్దరు కోడళ్ళు జాబ్ చేస్తారు, మరి పెద్ద కోడలో పెద్ద కోడలు కూడా జాబ్ చేయాలి అని అనుకుంటుంది కదా అని చెప్పనేసరికి అవును మీరన్నది నిజమే, మరి అనుకుంటుంది కదా అనగాని తను గొప్ప పెద్ద చదువులు చదివింది, పైగా ఎంఏ ఇంగ్లీష్ చదివింది, ఎంఏ ఇంగ్లీష్ చదివిన అమ్మాయి ఇంట్లో కూర్చోవడం ఎందుకు, వంటగదిలో వంట చేసుకుంటూ కష్టపడ్డం ఎందుకు, నువ్వు చేసుకుంటాను అంటే నువ్వు చేసుకో, లేదో ఒక పని మనిషిని పెట్టమంటే పెడతాను, కానీ అమ్మాయిని జాబ్కి పంపిద్దాము, గవర్నమెంట్ ఉద్యోగమో లేదా ప్రైవేట్ ఉద్యోగానికో పంపిద్దాము అనుకుంటున్నాను అనగానే మంచి ఆలోచన అండి, కోడళ్ళు ఇంట్లోనే ఉండాలి అని మీరు అనుకోకుండా కష్టపడి పని చేసుకోవాలి, కష్టపడి ఏదైనా సాధించాలి అని మీరు అంటున్నారు చూడండి, నాకు చాలా బాగా నచ్చింది అని చెప్పి నా వేదవతి అంటుంది. మరి ఈ విషయం మీరు మాట్లాడారా అని చెప్పాను కానీ లేదు బుజ్జమ్మ, ఇప్పుడు నీతోనే మాట్లాడుతున్నాను, మాట్లాడతాను, రేపు ఉదయం టిఫిన్ల దగ్గర అందరితోనూ మాట్లాడతాను, ముందు చందుని అడుగుతాను, మన పెద్దోడిని అడిగిన తర్వాత అప్పుడు చెప్తాను నా నిర్ణయం అనగానే అలాగేనండి అని చెప్పనేసరికి రామరాజు సరే నేను కొంచెం బయట కొంతసేపు చల్లగాలికి తిరిగి వస్తాను అని చెప్పాను కానీ సరేనని బయట తిరుగుతూ ఉంటాడు. బయట తిరుగుతూ ఉండేసరికి చందు కాస్త అప్పుడే మంచినీళ్ళ కోసం బయటకు వచ్చినప్పుడు రామరాజు బయట తిరగడం చూస్తాడు చందు. అదేంటి నాన్న ఈ టైంలో బయట తిరుగుతున్నారు అని చెప్పి అనుకుని చందు కాస్త వెళ్తాడు. ఏమైంది నాన్న ఈ టైంలో బయటకు తిరుగుతున్నారేంటి అని చెప్పాను కానీ ఏమీ లేదురా, ఏదో అలా ఆలోచిస్తూ తిరుగుతున్నాను అని చెప్పాను కానీ సరే నాన్న అని చెప్పనేసరికి ఒరే పెద్దోడా నీతో మాట్లాడాలరా అని చెప్పాను కానీ ఏంటి నాన్న ఏ విషయం గురించి అనగానే వల్లి గురించిరా అని చెప్పనేసరికి వల్లి గురించా, వల్లి గురించి ఏమిటి మా నాన్న అని చెప్పనేసరికి అదేరా నర్మద గవర్నమెంట్ ఉద్యోగం చేస్తుంది కదా, ప్రేమకు కూడా ఉద్యోగం వస్తుంది కదా, వల్లి ఎంఏ ఇంగ్లీష్ చదివింది కదా, ఇంట్లో ఎందుకు కూర్చోబెట్టడం, తను ఏదో ఒక జాబ్ చేసుకుంటుంది కదా, అందుకే తన్ని జాబుకు వెళ్ళమని చెప్తామో అనుకుంటున్నాను. భర్తగా నీకు ఒక మాట చెప్తే నువ్వేమంటావో అని చెప్పి ఇంకా నీకే చెప్తున్నాను కానీ నువ్వు చేసింది మంచి ఆలోచనే కదా నాన్న, అందులో ఏముంది, నువ్వు నువ్వు చెప్పు, తను ఖచ్చితంగా జాబ్కి వెళ్తుంది అని చెప్పాను. కానీ సరే అని చెప్పి ఇంకా మరుసటి రోజు ఉదయాన్న అందరూ టిఫిన్ల దగ్గర కూర్చుంటారు. టిఫిన్ దగ్గర కూర్చునేసరికి అర్జెంటు పనులు ఎవరికైనా ఉన్నాయా అని చెప్పాను. కానీ ఏ చెప్పండి నాన్న అని చెప్పనేసరికి నేను ఒకరి గురించి ఒక నిర్ణయం తీసుకున్నాను అని చెప్పేసరికి ఎవరి గురించి మామయ్య అని చెప్పాను. కానీ వల్లి గురించి అమ్మా అని చెప్పాను. కానీ వల్లి గురించా, వల్లి గురించి ఏమి నిర్ణయం తీసుకున్నారు, అచ్చిబాబోయ్ నా గురించి కానీ తెలిసిపోయిందా ఏంటి అని టెన్షన్ పడుతూ ఉంటుంది వల్లి. ఏంటి వల్లి అక్క ఎందుకంత కంగారు పడుతున్నావు, మావయ్య గారు నీ గురించి నిర్ణయం తీసుకున్నాను అన్నారు అంతే కదా, మరి నువ్వెందుకు అంత టెన్షన్ పడుతున్నావు? ఏం కాదు, ఏం టెన్షన్ పడకు వల్లి అక్క అని చెప్పాను. కానీ మీరు చెప్పండి మామయ్య అని చెప్పాను. కానీ నువ్వు జాబ్కి వెళ్తున్నావు కదా నర్మదా అని చెప్పాను. కానీ అవును మామయ్య అని చెప్పనేసరికి ప్రేమ నీకు జాబు ఎన్ని నెలల్లో రావచ్చు అనగానే సుమారు ఒక ఆరు నెలల్లో రావచ్చు అని చెప్పనేసరికి ఓకే, అంటే నీకు మరొక ఆరు నెలల్లో జాబ్ వస్తుందన్నమాట. మరి వల్లి కూడా ఎంఏ ఇంగ్లీష్ చదివింది కదా, మీ ఇద్దరు చదువుల కంటే ఎక్కువ తక్కువ సరి సమానమా అనగానే చదువులో చదువు అయితే మా ఇద్దరి కంటే ఎక్కువే మామయ్య అని చెప్పనేసరికి అవునా, మరి అలాంటి తప్పుడు వల్లి ఇంట్లో ఖాళీగా కూర్చుని ఉండడం ఎందుకమ్మా, ఏదో ఒక జాబ్ చూసుకుంటే బాగుంటుంది కదా, తను గవర్నమెంట్ జాబ్ సాధించాలని అనుకుని ఉండే ఉంటుంది కదా, అందుకే గవర్నమెంట్ జాబ్కి ప్రిపరేషన్ జరిగి చేస్తే బాగుంటుంది అని అనుకుంటున్నాను అని చెప్పనేసరికి ఎంఏ ఇంగ్లీష్ అంటే ఐపీఎస్ ఐఏఎస్ అయ్యి ఏమన్నా చదవచ్చేమో మామయ్య అని చెప్పనేసరికి అవునా, దానికి సంబంధించిన బుక్స్ తీసుకురా అమ్మా నర్మదా, తను చదువుకుంటుంది అని చెప్పనేసరికి అచ్చి బాబోయ్ మామయ్య గారండి, నాకేమీ ఇప్పుడు చదువుకుని జాబ్ చేయాలన్న ఆలోచన ఏమీ లేదండి, నేను ఇంటి పట్టునే ఉంటూ అత్తయ్య గారికి సహాయం చేస్తూ ఉంటాను మామయ్య గారండి, నాకేమీ జాబ్ చేయాలని లేదు అని చెప్పనేసరికి ఏంటి నువ్వు అలాగే అంటావక్క, మామయ్య గారు జాబ్ చేయమని చెప్తున్నారు కదా, జాబ్ చేయను అంటావేంటి, చక్కగా మామయ్య గారు ఇంత సపోర్ట్ చేస్తుంటే వద్దు చేయకూడదు అని అంటావేంటక్క, నువ్వు తప్పుగా ఆలోచిస్తున్నావు వల్లి అక్క, జాబ్ చెయ్యాలక్క, జాబ్ చేయడం చాలా మంచిది, జాబ్ చేస్తే మనకి ఒక స్థాయి అంటూ ఉంటుంది. అయినా మామయ్య గారు ఇంత ఇలా సపోర్ట్ చేస్తుంటే నువ్వేంటక్క ఇలా మాట్లాడుతున్నావు, మామయ్య గారే జాబ్ చేయమని చెప్తున్నారు కదా, నువ్వు జాబ్ చేయక్క అంతా మంచి జరుగుతుంది. నర్మదక్క సాయంత్రం నువ్వు వచ్చేటప్పుడు బుక్స్ తీసుకురా వల్లి అక్కకి, ఐఏఎస్కో ఐపీఎస్కో బుక్స్ ఉంటాయి కదా, బుక్స్ తీసుకురాక్క చదువుకుంటుంది అని చెప్పి అంటారు. ఎందుకంటే అప్పటికే వాళ్ళిద్దరికీ అసలు వీళ్ళకి అసలు తినడానికే దికానా లేదు, ఎంఏ ఇంగ్లీష్ చదివిందా అని డౌట్ డౌట్ క్లారిఫై చేసుకోవడానికి ఇదో సరైన అవకాశం అని చెప్పి బుక్స్ తీసుకురమ్మనగానే సరే అని చెప్పి అమ్మ వల్లి నర్మదా సాయంత్రం బుక్స్ తీసుకురమ్మ, డబ్బులు ఉన్నాయా అనగానే ఆ నా దగ్గర ఉన్నాయి మామయ్య, నేను తీసుకొస్తాను, డబ్బుల గురించి ఏమీ కంగారు లేదు, నేను తీసుకొస్తానులే మామయ్య అని చెప్పనేసరికి సరే అని సాయంత్రం కాస్త డబ్బులు బుక్స్ తీసుకుని వస్తుంది. బుక్స్ తీసుకుని వచ్చేసరికి ఇంకా అమ్మ వల్లి అని చెప్పి చెప్పి పిలుస్తాడు రామరాజు. ఎందుకంటే నర్మద కాస్త బుక్స్ తీసుకొచ్చి రామరాజు చేతిలో పెడుతుంది. మీ చేతులతో మీరే ఇవ్వండి మావయ్య, మీది మంచి చెయ్యి, మీ చేత్తో ఇస్తే ఏదైనా సాధించొచ్చు, మీరు ఇవ్వండి మావయ్య అని చెప్పనేసరికి ఇదిగో అమ్మ అని చెప్పి వల్లిని పిలిచేనేసరికి అచ్చి బాబోయ్, ఈ నర్మద బుక్స్ అనగానే బుక్స్ తీసుకుని వచ్చేసింది, ఇప్పుడు ఏం జరుగుతుందో, ఈ నర్మద అన్నీ ఇలాంటి పనులే చేస్తుంది, ఇప్పుడు నేను ఏం చేయాలి, ఆ బుక్స్ తీసుకుని వస్తే చదవాలి కదా, నాకు అసలు ఇంగ్లీష్ చదవడమే రాదు, నేను అలాంటిది ఆ బుక్స్ నేనేం చదువుతాను, అవన్నీ ఇంగ్లీష్లోనూ తెలుగులోనూ ఉంటాయి, సివిల్స్ చదివితే మాత్రం ఏడో తరగతి ఐఏఎస్ ఐపీఎస్ ఎవరిస్తారా బాబు, హేచ్ బాబో నన్ను ఇలా ఇరికించేశారేంటి, ఇప్పుడు నేను ఎలా బయటికి రావాలి అని చెప్పి వల్లి కాస్త టెన్షన్ పడిపోతూ ఉంటుంది. టెన్షన్ పడిపోతూ ఉండేసరికి ఏంటి వల్లి అక్క అంత టెన్షన్ పడిపోతున్నావు, ఏమైంది వల్లి అక్క, దేని గురించి అంతలా కంగారు పడిపోతున్నావు అని చెప్పనేసరికి నేను నేనేం కంగారు పడట్లేదు అని చెప్పాను. కానీ ఎందుకక్క టెన్షన్ పడతావు, మామయ్య గారు నిన్ను పిలుస్తున్నారు, అక్కడ నీకు పుస్తకాలు అయ్యో ఇస్తారంట అని చెప్పి ప్రేమ కాస్త వచ్చి పిలిచేసరికి వస్తున్నాను వస్తున్నానని చెప్పి గబగబా వస్తుంది. వచ్చేసరికి అమ్మ వల్లి ఇదిగో బుక్కు అని చెప్పాను కానీ బుక్ ఇస్తారు. బుక్ ఇవ్వడంతో అక్క మరొక రెండు నెలల్లో కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్నాయి, కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలి, దానికి సంబంధించిన సర్టిఫికెట్స్ అన్నీ ఈ లోపు తెప్పించుకో, నేను దానికి కావలసిన ఫీజు ఎగ్జామ్కి ఎంట్రీ అన్నీ చేయిస్తాను అని చెప్పాను. కానీ అలాగే అని చెప్పి బుక్ కట్టుకెళ్ళి గదిలోకి వెళ్ళి బుక్ చూస్తూ కూర్చుంటుంది. కూర్చునేసరికి ఇప్పుడు ఏం చేయాలి ఏం చేయాలి అని టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఇంకా రెండు నెలలు అన్న తర్వాత రెండు నెలలు ఏదో కాలక్షేపం గడిపేస్తుంది. గడిపేసేసరికి మామయ్య గారండి సర్టిఫికెట్లు తీసుకొస్తే వల్లి అక్కకు ఎగ్జామ్కి అప్లై చేస్తాను అని చెప్పాను. కానీ సర్టిఫికెట్స్ అమ్మా సరే నేను చెప్తాను అని చెప్పి భాగ్యానికి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసేసరికి ఆయ్ చెప్పండి అన్నయ్య గారు అని చెప్పాను. కానీ అది వల్లి ఎంఏ ఇంగ్లీష్ చదువుకుంది కదా, దానికి సంబంధించిన సర్టిఫికెట్స్ తీసుకుని మా ఇంటికి అర్జెంటుగా రండి, మేము ఎదురు చూస్తూ ఉంటాము అనగానే సర్టిఫికెట్స్ అన్నయ్య గారు అని చెప్పాను కానీ అవును సర్టిఫికెట్స్ ఎక్కడున్నాయి అనగానే కాలేజీలో కాలేజీలో ఉండిపోయాయి అన్నయ్య గారు అని చెప్పాను కానీ ఏ కాలేజీ ఏ కాలేజీలో చదివింది అని చెప్పాను కానీ అది అది పలానా పలానా కాలేజీ అన్నయ్య గారు, నేను వెళ్ళి తెచ్చేస్తాను అని చెప్పాను కానీ నువ్వెందుకు వెళ్ళి తేవడం, వల్లిని తీసుకుని నేనే వెళ్ళి తీసుకొస్తానులే, లేకపోతే చందుకు చెప్తాను అని చెప్పనేసరికి ఎందుకు మామయ్య గారు, ఎలాగా ధీరజ్ కారు తీసుకొచ్చాడు, కారులో వెళ్ళండి మీరు చందుబాబు గారు, నేను కూడా వస్తాను, మన నలుగురం వెళ్దాము ఏ ధీరజ్ అనగానే ఆ పర్వాలేదు వదినా వెళ్దాం వెళ్దాం అనగానే అమ్మ వల్లి రా వెళ్దాం అని చెప్పి ఇంకా అందరూ కలిసి వెళ్ళేసరికి ఆ కాలేజీ దగ్గరికి వెళ్తారు. కాలేజీ దగ్గరికి వెళ్ళేసరికి అచ్చుబాబోయ్, ఈ కాలేజీకి రావడం నేను ఇదే మొదటిసారి, ఈ కాలేజీలో నేను ఎప్పుడు చదివాను, ఎక్కడి నుంచి సర్టిఫికెట్స్ వస్తాయి, ఇప్పుడు నర్మద కూడా మాతో పాటు వచ్చింది, మామయ్య గారిని ఏదో రకంగా బోల్తా కొట్టించేద్దాం అనుకుంటే నర్మద కూడా ఇక్కడే ఉంది, అచ్చుబాబోయ్ నేను ఎలా తప్పించుకోవాలి, నేను అసలు చదువుకోలేదు అన్న విషయం తెలిసిపోతుంది కదా అని చెప్పి టెన్షన్ పడుతూనే ఇంకా లోపలికి వెళ్తారు. లోపలికి వెళ్ళేసరికి నమస్కారం రామరాజు గారు బాగున్నారా అనగానే మీరేంటి ఇక్కడ అని చెప్పాను కానీ అప్పుడు బియ్యానికి వచ్చినప్పుడు చెప్పాను కదా రామరాజు గారు నేను ఈ కాలేజీలోనే వర్క్ చేస్తున్నానని అని చెప్పాను కానీ అవునా తెలియదండి అని చెప్పాను కానీ ఏదైనా పని మీద వచ్చారా అని చెప్పాను కానీ మా కోడలు ఎంఏ ఇంగ్లీషు ఇక్కడే చదివింది, తనకు సంబంధించిన అదే సర్టిఫికెట్స్ మామయ్య సర్టిఫికెట్స్ ఏయో ఉన్నాయంట కదా, ఆ సర్టిఫికెట్స్ తీసుకువెళ్ళడం కోసం వచ్చాము అనగాని ఏ సంవత్సరంలో చదివావమ్మా అని చెప్పనేసరికి చెప్పమ్మా వల్లి ఏ సంవత్సరంలో చదివావు అనగానే లాస్ట్ ఇయర్ అని చెప్పేస్తుంది. చెప్పేసేసరికి లాస్ట్ ఇయరా, లాస్ట్ ఇయర్ నుంచి నేను ఇక్కడే ఉన్నాను, సరే ఏం పేరమ్మా నీ పేరు అని చెప్పాను కానీ శ్రీవల్లి అండి అని చెప్పి నర్మద చెప్తుంది. ఇంటి పేరుతో కలిసి అని చెప్పాను కానీ వల్లి అక్క మీ ఇంటి పేరేంటో చెప్పు అని చెప్పనేసరికి అది అది అని చెప్పి ఇంటి పేరు చెప్తుంది. చెప్పేసరికి ఈ ఇంటి పేరుతో అసలు చదవలేదండి, ఈ ఇంటి పేరుతో శ్రీవల్లి అనే పేరుతో అసలు ఇప్పటి వరకు ఏ అమ్మాయి ఎంఏ ఇంగ్లీష్ చేయలేదు అని చెప్పాను కానీ ఏం మాట్లాడుతున్నారండి అని చెప్పాను కానీ నిజం మాట్లాడుతున్నానండి, అసలు ఈ ఇంటి పేరుతో ఏ అమ్మాయి శ్రీవల్లి అనే పేరుతో ఎవరూ లేరు అని చెప్పనేసరికి అన్నీ చెక్ చేశారా అని చెప్పాను కానీ అన్నీ చెక్ చేశాను అనేసరికి ఈ లోపు ఇంకో స్టూడెంట్ వస్తుంది. హాయ్ అంకుల్ అని చెప్పాను, హాయ్ సార్ అని చెప్పాను కానీ బాగున్నావా అని చెప్పాను కానీ అవును నువ్వు లాస్ట్ ఇయరే కదా ఎంఏ ఇంగ్లీష్ చేసావు అనగానే అవును సార్ అని చెప్పనేసరికి ఈ అమ్మాయి కూడా లాస్ట్ ఇయరే చేసిందంట, మీ బ్యాచ్లో ఏమన్నా ఉందా ఈ అమ్మాయి అని చెప్పాను కానీ ఈ అమ్మాయి మాతో పాటు చేయడం ఏంటి, నాకు ఈ అమ్మాయి నేను ఎప్పుడూ చూడలేదు, పోయిన సంవత్సరం చదివితే నాకు తెలిసిన నాకు చదివిన వాళ్ళందరూ బాగా గుర్తు, నాతో పాటు ఇప్పుడు కాంటాక్ట్లో కూడా ఉన్నారు, ఈ అమ్మాయి చదవలేదు అని చెప్పనేసరికి వాళ్ళు కాస్త కంగారు పడిపోతూ ఉంటుంది. ఇంకా చదవలేదు అన్న విషయం తెలియడంతో బయటకు వస్తారు. ఏంటమ్మా వల్లి, ఏంటి నువ్వు మమ్మల్ని ఏదైనా మోసం చేస్తున్నావా? నువ్వు ఎంఏ ఇంగ్లీష్ చదివేనని చెప్పి అబద్ధాలాడి మోసం చేస్తున్నావా ఏంటి? నిజానికి నువ్వు ఎంత చదువుకున్నావు? ఈ కాలేజీలో నిన్ను ఎప్పుడూ చూడలేదు అని చెప్తున్నారు, నువ్వేమో ఈ కాలేజీలోనే చదివాను అని చెప్తున్నావు. పైగా అతను కొత్తగా వచ్చినవాడు కాదు, పాతవాడే. పైగా మీ క్లాస్లో ఉన్న అమ్మాయి కూడా ఈ అమ్మాయిని ఎప్పుడూ మా క్లాస్లో చూడలేదు అని చెప్పింది. ఏంటిదంతా అంటే నువ్వు చదవకుండానే చదివానని చెప్పావా లేక మోసం చేస్తున్నావా అని చెప్పనేసరికి అచ్చిబాబు అలా కాదు మామయ్య గారండి అని చెప్పనేసరికి, నిజం చెప్పు వల్లి, నువ్వు అబద్ధం చెప్తున్నావన్న విషయం తెలిస్తే మాత్రం నేను అస్సలు ఊరుకోను. చెప్పు వల్లి, నాన్న అడుగుతున్నారు కదా, నువ్వు నిజంగా ఎంఏ ఇంగ్లీష్ చేసావా లేదా అని చెప్పనేసరికి, చెప్పు వల్లి అక్క, నువ్వు ఎంఏ ఇంగ్లీష్ చేసావా అసలు? నువ్వు కాలేజీకి వచ్చావా అసలు? ఇంటర్ ఎక్కడ చేసావు? డి అది ఎక్కడ చే డిగ్రీ ఎక్కడ చే బిఏ ఎక్కడ చేసావు? ఎంఏ ఎక్కడ చేసావు అంటూ మాట్లాడేసరికి అది అది అని చెప్పాను కానీ చెప్పు అని చెప్పాను కానీ ఈలోపు ఆ అక్కడే పని చేస్తూ ఒక అమ్మాయి ఉంటుంది. ఆ అమ్మాయి వల్లి వాళ్ళ వీధిలోనే ఉంటుంది. హాయ్ వల్లి, వల్లి అక్క ఏ బాగున్నావా అని చెప్పాను కానీ ఈ అమ్మాయి నీకు తెలుసా అని చెప్పాను కానీ నాకెందుకు తెలియదండి, మా వీధిలోనే కదా తను ఉండేది అని చెప్పాను కానీ అదేంటి వల్లి అక్క నువ్వు కాలేజీ దగ్గరికి వచ్చావేంటి? నీకు అసలు కాలేజీ మొహమే తెలియదు కదా, నువ్వు నేను ఏడో తరగతి వరకే చదివి ఆపేశాం కదా, మన వీ మన బస్తీలో ఏడో తరగతి వరకే కదా ఉందక్క, నువ్వు కాలేజీ దగ్గరికి ఎందుకు వచ్చావు, ఏదైనా పని మీద వచ్చావా అని చెప్పి అనేసరికి ఈ అమ్మాయి బస్తీలో ఉంటుందా అనగానే అవునండి తను బస్తీలోనే కదా ఉండేది, తనకి ఈ మధ్యనే పెళ్ళయిందన్నారు, ఇతనేనా బావ ఇతనేనా అని చెప్పి మాట్లాడేసరికి మీరిద్దరూ సెవెంత్ క్లాస్ వరకే చదివారా అనగానే అవును మాకు మా బస్తీలో అంతవరకే ఉంది, వల్లి అక్క అంతకు మించి చదవలేదు, సెవెంత్ క్లాస్ వరకు ఏదో తూతూ మంత్రంలా చదివేసింది అంతే అని చెప్పి అనేసరికి ఒక్కసారిగా రామరాజుకి మబ్బులు ఇడిపోతాయి. ఇంకా పిచ్చ కోపం వస్తుంది రామరాజుకైతే. అమ్మ నర్మదా పద వెళ్దామని చెప్పనేసరికి మామయ్య గారు మామయ్య గారు అని చెప్పాను కానీ ఏదైనా ఉంటే ఇంటికి వచ్చాక మాట్లాడుకుందాం, ఇక్కడ కాదు, పద ఇంటికి వెళ్దామని చెప్పి ఇంకా ఇంటికి వచ్చేస్తారు. ఇంటికి వచ్చేసిన తర్వాత రామరాజు చాలా దారుణంగానే తిడతాడు. ఎందుకంటే అక్కడ వల్లి మోసం చేసింది కదా, మోసం చేస్తే ఎలా వదిలిపెడతారు ఎవరైతే మాత్రం, రామరాజు మాత్రం ఎందుకు వదిలిపెట్టాలి, వదిలిపెట్టడు. అది కాదు మామయ్య గారు అని చెప్పాను కానీ ఇంకా చాలు వల్లి, నువ్వు ఎంఏ ఇంగ్లీష్ చేశానని చెప్పడం అబద్ధం, నువ్వు అసలు కాలేజీకి రావడం వచ్చాను అని చెప్పడం కూడా అబద్ధమే. అంటే నువ్వు కాలేజీకి రాలేదు, కాలేజీకి వచ్చానని అబద్ధం చెప్పావు, మోసం చేశావు అంతే కదా అని చెప్పనేసరికి అవును.
అని చెప్పి ఇంకా మాట్లాడడంతో, అంటే నువ్వు ఇన్ని రోజులు మాతో చెప్పినవన్నీ అబద్ధాలే, మాతో మాట్లాడినవన్నీ అబద్ధాలే, నువ్వు కావాలనే అబద్ధం చెప్పావు, మోసం చేశావు, ఇంగ్లీ కాలేజీ చదివాను అని చెప్పింది మోసం, అన్నీ మోసమే. అంటే మీరు కోటీశ్వరులు అని చెప్పింది కూడా అబద్ధమేనా? మీరు నిజంగా కోటీశ్వరులు కాదా? అదంతా మోసమా అబద్ధమా? నా కొడుకుకు పెళ్ళి అవ్వట్లేదు అని చెప్పి వెనక ముందు ఆలోచించకుండా ఏరుకోరి వచ్చిన సంబంధం కదా అని నేను మీకు నీకు చందుకి పెళ్లి చేసేసాను, తప్పు చేశాను, చాలా పెద్ద తప్పు చేశాను అని చెప్పి రామరాజు కాస్త అనుకుంటూ ఉంటాడు. అనుకుంటూ ఉండేసరికి అచ్చిబాబాయ్ అలా కాదు మామయ్య గారండి అని చెప్పాను కానీ ముందు అర్జెంటుగా మీ అమ్మ నాన్నలు పిలు అని చెప్పనేసరికి నేను ఫోన్ చేస్తాను మామయ్య గారు అని చెప్పి ఇంకా నర్మద కాస్త ఫోన్ చేస్తుంది. ఫోన్ చేసేసరికి ఇంకా వాళ్ళు కాస్త వస్తారు. రావడంతో ఏంటి మా కుటుంబాన్ని మోసం చేశారా, మా కుటుంబానికి అబద్ధాలు చెప్పారా అని చెప్పాను కానీ మేమేం మోసం చేశాము అనగానే మీ అమ్మాయి చదువుకోలేదంట కదా, అసలు కాలేజీ మొహమే తెలియదంట కదా, తెలియకుండానే ఇన్ని రోజులు అబద్ధం చెప్పుకుంటూ వచ్చారా, ఎంఏ ఇంగ్లీష్ అని అదని ఇదని అబద్ధాలు చెప్పారన్నమాట. అబ్బో చాలా అబద్ధాలు చెప్పి పెళ్లి చేశారే బావా, వీళ్ళు ఎప్పటికప్పుడు మనకు అబద్ధాలే చెప్పారు బావా, మనమే తెలుసుకోలేకపోయాము, వీళ్ళు చెప్పినవన్నీ అబద్ధాలే బావా అని చెప్పి తిరుపతి కాస్త చెప్తూ ఉంటాడు. రామరాజుకి మొత్తం క్లియర్ బొమ్మ అర్థమైపోతుంది. వీళ్ళ గురించి పూర్తిగా ఎంక్వైరీ చేయాలని రామరాజు కాస్త ఎంక్వైరీ మొదలు పెడతాడు. పెళ్లికి ముందు చేయాల్సిన ఎంక్వైరీ కాస్త పెళ్లి తర్వాత చేస్తాడు. చేసేసరికి వల్లి కుటుంబం మొత్తం మోసం మోసం చేసే పెళ్లి చేశారని, మోసం చేసే ఇంటికి కాపురానికి వచ్చిందని అబద్ధాలు చెప్పి ఎన్నో కుట్రలు పన్ని మొత్తానికి ఇన్ని అబద్ధాలు చెప్పారు. అన్ని బస్తీ విషయం అన్నీ తీగలాగితే డొంక కదిలినట్టుగా మొత్తం విషయాలన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వచ్చేస్తూ ఉంటాయి. వచ్చేస్తూ ఉండేసరికి అవన్నీ తెలుసుకున్న రామరాజుకి ఒక్కసారిగా మైండ్ స్టన్ అయిపోతుంది. చూద్దాం మరి రామరాజు నెక్స్ట్ మరి ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడో వీళ్ళ బండారం బయటపడిన తర్వాత. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.